నిన్న వైజాగ్ లో ఒక ఆడపిల్లని ప్రేమోన్మాది అత్యంత కిరాతకంగా చంపడం చూసి ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ రోజు ఇంటర్ పూర్తి చేసుకున్న వరలక్ష్మి అనే అమ్మాయిని సాయి వెంకట్ ప్రేమ పేరుతో వేధించి ఆ తర్వాత ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా చంపడం అనేది ఎవరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈరోజు ఉద్యోగాలకు వెళ్లే మహిళలు గాని, లేదా కాలేజీకి వెళ్లే ఆడపిల్లలు గాని, స్కూల్కి వెళ్లే ఆడపిల్లలు గాని దిశ పోలీస్ స్టేషన్స్, దిశ యాప్స్ కూడా వాడుకోవాలన్న చైతన్యవంతులు అవ్వాలి. ఎందుకంటే ఏ చిన్న అనుమానం కలిగినా, ఏ చిన్న వారికి ఏదైనా జరుగుతుందన్న భయం ఉంటే వెంటనే ఆ యాప్ ద్వారా కనుక మెసేజ్ పంపిస్తే 5 నిమిషాల్లో వాళ్ళు ఉన్న ప్లేస్కి వచ్చి వాళ్ళని సేఫ్ చేసే అవకాశం ఉంది. అలాగే ఏదైనా అనుమానితుడు వాళ్ళని వేధిస్తూ ఉంటే పోలీస్ స్టేషన్ లో కనుక కంప్లైంట్ చేస్తుంటే ఈ రోజు ఈ పరిస్థితి వరలక్ష్మికి వచ్చి ఉండేది కాదు. కానీ దురదృష్టం ఈరోజు ఆ అమ్మాయిని గొంతు కోసి అత్యంత కిరాతకంగా సాయి వెంకట్ చంపడం అనేది అతన్ని వదిలిపెట్టకూడదు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మరి స్పందించి సాయి వెంకట్ ని అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బాధితురాలి కుటుంబాన్ని ఓదార్చి వారికి ఆర్థిక సాయంగా 10 లక్షలు కూడా ప్రకటించడం జరిగింది. ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అన్న దాని మీద చీఫ్ సెక్రటరీ, అలాగే డీజీపీ, అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్ తో మరి డిస్కషన్ కూడా జరగడం మనం అందరం కూడా చూసాం. అలాగే ఈ దిశ పోలీస్ స్టేషన్ లో ఉన్న అధికారులందరికీ కూడా అప్రమత్తం చేసి భవిష్యత్తులో మళ్లీ ఇలాంటివి జరగకూడదని మరి జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా హెచ్చరించడం జరిగింది. అండ్ వరలక్ష్మి ఈ ఇన్సిడెంట్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ గా తీసుకొని సాయి వెంకట్ లాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి, సో ఇలాంటి నిందితులు తప్పించుకోకూడదు, ఇంకో నిందితుడు ఇలాంటి తప్పు చేయకూడదు అన్న విధంగా అధికారుల్ని ఆదేశించడం జరిగింది. న్యాయస్థానం కూడా సాయి వెంకట్కి చాలా కఠినమైన శిక్ష వేసి నిందితుల్లో ఒక భయాన్ని తీసుకొచ్చి ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.